To the Lord and buried his son by his own hands on the day.
అయితే ఆ దినాన్ని దే- దేవునికి తన కుమారుని అప్పగించినట్లుగా తన సొంత చేతులతో గుంట తవ్వి తన కుమారుని పాతి పెట్టాడు.
And his wife became psychologically weak
కాబట్టి దాన్ని బట్టి తన యొక్క భార్య మానసికంగా మతిస్థిమితాన్ని కోల్పోయిందిగా అయింది.
because she lost a son.
ఎంచేతంటే కుమారుని కోల్పోయింది.
And it's very tough for uh, sisters to digest that loss.
కాబట్టి సహోదరులకు అలాంటి నష్టాన్ని నిజంగా జీర్ణించుకోవడం చాలా.
Son from our Indian perspective and then close.
అయితే మన యొక్క భారతీయ మరి మన దేశంలో మరి ఒక వ్యక్తి, ఆయన గురించి చెప్పి ముగించగోరుతున్నాను.
It was August seventeenth, one seven sixty-one.
అది ఆగస్టు పదిహేడవ తేదీ
పదిహేడు వందల అరవై ఒకటి.
పదిహేడు వందల అరవై ఒకటో సంవత్సరం.
A child was born in this uh, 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 earth,
భూమి మీద ఒక బిడ్డ జన్మించాడు.
and never the people expected that he would be a normal blessing for others and the whole world.
కాబట్టి ఎవరు కూడా ఆయన ప్రపంచమంతటికి అందరికీ కూడా ఎంతో గొప్ప ఆశీర్వాద కారణంగా అవుతాడని ఎవరు ఊహించలేదు.
He was born again at the age of sixteen,
పదహారు సంవత్సరాల వయసులో ఆయన తిరిగి జన్మించాడు.
perhaps in the teenage, maybe eighteen or sixteen.
ఆయన యుక్త వయసులో ఉన్నప్పుడు పదహారు పద్దెనిమిది సంవత్సరాల వయసులో రక్షణ పొందాడు.
Then he started to develop uh, his own skills to pick up the languages.
తర్వాత ఆయా భాషలు నేర్చుకునే దాని కొరకై, ఆయన భాషలపై పట్టు సాధించే దాని కొరకై ప్రయత్నం చేస్తూ వచ్చాడు.
And then he became a cobbler.
దాని తర్వాత చెప్పులు కుట్టేటువంటి పని చేయడం మొదలుపెట్టాడు.
And you cannot imagine a cobbler can be transformed into a world famous spectacular missionary.
కాబట్టి ఒక చెప్పులు కుట్టుకునేటువంటి వాడు ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి గొప్ప మిషనరీగా మారగలుగుతాడని మనం ఎన్నడూ ఊహించలేం.
And today, we have our Bibles in our hands, but for his sacrifice and suffering.
కాబట్టి ఈ దినాన్ని మన చేతుల్లో మన భాషల్లో బైబిల్ ఉన్నాయంటే ఆయన చేసినటువంటి సమర్పణ, ఆయన త్యాగమును బట్టి.
And his name is William Carey.
ఆయన పేరు William Carey.
You may be thinking as to why I am citing this particular person today.
బహుశా మీరు అనుకోవచ్చు, ఎందుకని ప్రత్యేకమైన ఈ వ్యక్తిని ఈ దినాన్ని నేను చెప్తున్నాను ఆయన గురించి అనేసి.
The first sentence I said, he was born in August seventeenth.
మొదటి మాటలో నేను చెప్పాను కదా, ఆగస్టు పదిహేడవ తేదీన ఆయన జన్మించాడని.
So this month is a celebration of the birth of William Carey.
కాబట్టి ఈ యొక్క మాసము విలియం కేరీ యొక్క జన్మ వేడుక జరుపుకునేటువంటి సమాసం.
So many times we celebrate our birthdays. Our birthdays, of course, fit for nothing but for cake.
చూడండి, చాలా పర్యాయాలు మన సొంత బర్త్డేలు జరుపుకుంటాము, దేనికి పనికిరావు కేక్ కట్ చేసేదానికి.
But a person like him, a par excellent missionary, who is considered to be the father of the modern missionaries,
అయితే చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తి, చాలా మరి చూడండి ఆధునిక మరి మిషనరీ యొక్క మూమెంట్కి పితామహుడు అని పిలువబడినటువంటి వాడు.
he received a call perhaps at the age of thirty.
ఆయన ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు సేవ కొరకైనటువంటి పిలుపు పొందాడు.
He was married then by name Dorothy.
అప్పటికి డోరతి అనేటువంటి ఒక స్త్రీతో ఆయనకు వివాహం జరిగింది.
She was older to him.
ఆమె వయసులో ఆయన కన్నా పెద్దది.
And they brought a couple of children.
వారిద్దరికి ఇద్దరు బిడ్డలు జన్మించారు.
And then she was pregnant when they want to have a voyage back to, uh, to this India.
భారతదేశానికి వారు ఓడలో ప్రయాణం చేసి వచ్చే దానికి ఆ సమయంలో ఆమె గర్భంతో ఉండింది.
I want to cut this story short
నేను ఈ కథ తక్కువ తక్కువ చేసి చెప్పగోరుతున్నా.
because I am not really fit to utter his name.
ఎందుచేతంటే నిజంగా ఆయన పేరు నా నోట పలకదాని కొరకు కూడా నేను పాత్రుడను కాను.
And secondly, I cannot wrap up the his living walk with God for forty long years in this Indian soil.
తర్వాత ఆయన నలభై దీర్ఘ సంవత్సరాలు ఇక భూ భారతదేశంలో దేవునితో కూడా నడిచిన జీవితాన్ని అంతటినీ కూడా నేను మరి చెప్ప చెప్పడానికి వీలవదు.
నలభై నిమిషాల నలభై ఒక్క సంవత్సరం జీవితాన్ని ఒక క్రైస్తవ మిషనరీ జీవితాన్ని ఎవరు ప్యాక్ చేయలేము.
నలభై నిమిషాలు వచ్చింది.
It was a challenging life with lot of crisis in his life.
కాబట్టి ఆయన యొక్క జీవితం చూసినప్పుడు అనేకమైనటువంటి క్లిష్ట పరిస్థితులను, కష్టాలను ఎదుర్కొన్నటువంటి జీవితం.
He landed in West Bengal, Calcutta.
కల్క వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో కలకత్తా అనేటువంటి స్థలానికి ఆయన వెళ్ళాడు.
There it was very tough for him to start his life.
అక్కడ తన జీవితం ఆరంభించడం చాలా కష్టతరమైంది.
Though usually the foreigners cannot stay in India because of uh, odd ambience.
కాబట్టి మామూలుగా విదేశీయులు అనేటువంటి వారు భారతదేశంలో వారికి ఉండేటువంటి వసతులు కానీ వారికి ఉండేటువంటి పరిసరాలు వారికి ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి వారు ఉండలేరు.
Even the food, toilet, washroom, then bed, oh, everything is very tough, you cannot imagine. You can go out into a developed countries and still stay there, but they people can, uh, uh, the people who are in developed countries cannot come and stay here.
చూడండి, భోజన పరిస్థితులు కావచ్చు, లేకపోతే టాయిలెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా విదేశాల నుంచి వచ్చినటువంటి వారు ఇక్కడ వారు ఉండడం వారికి ఇబ్బంది అవుతుంది. కానీ ఆధునికంగా మరి అభివృద్ధి చెందినటువంటి దేశాలకి మనం ఉండి వెళ్ళి చక్కగా ఉండొచ్చు, వాళ్ళు ఇక్కడ వచ్చి ఉండడం కష్టం అవుతుంది.
And imagine the situation in nine hundred seventeen, late seventeen.
దాని తర్వాత మీరు ఊహించండి, పదిహేడవ సంవత్సరంలో చివరి సంవత్సరాలు పరిస్థితి ఏ రీతిగా ఉంటుంటుందో ఆ దినాల్లో ఒకసారి ఊహించండి.
Perhaps no power.
బహుశా కరెంటు లేని దినాలు,
And We have a lot of mosquitoes who usually be with us and friendship with us.
మామూలుగా మనకి ఎప్పుడు కూడా దోమలు మనతోనే ఉంటాయి, స్నేహం భావంతోనే ఉంటాయి.
And their body is not as resistant as ours.
తర్వాత వారి యొక్క దేహము మనకున్నటువంటి వ్యాధి నిరోధక శక్తి ఉన్నట్లుగా వాళ్ళకు ఉండదు ఉండదు.
And first of, and first of all, he lost his son.
మొట్టమొదటిగా తన కుమారుని కోల్పోయాడు.
He worked, he served the Lord seven long years here.
ఆయన ఇక్కడ ఏడు దీర్ఘ సంవత్సరాలు ఆయన ప్రయాసపడి సేవించారు.
Only three people were saved. All the three are Brahmin from uh, Bengal uh, state.
కాబట్టి ముగ్గురు మాత్రమే రక్షణ పొందినారు ఏడు సంవత్సరాల. ముగ్గురు కూడా బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి బ్రాహ్మణులు.
And the first one is K. Paul.
మొదటి వ్యక్తి పేరు కేపాల్.
And he was the only one who has to help the burial of uh, William Carey's son.
చూడండి, ఆయన ఒక్కడే విలియం కేరీ గారు తన యొక్క కుమారుడిని సమాధి చేస్తుంటున్నప్పుడు తనకు సహాయపడినటువంటి వాడు.
Who will dig the pit?
ఎవరు గోతి తవ్వుతారు, ఎవరు ఆ యొక్క పెట్టి తీసుకొస్తారు, ఎవరు పాటలు పాడతారు, ఎవరు వర్తమానం చెప్తారు?
Who will get the coffin? Who will sing songs? Who will give message? As he came all the way here to lose his son,
కాబట్టి ఇంత దూరమైన తన కుమారుని పోగొట్టుకునే దాని కొరకు వచ్చాడా?
it is really heart-wrenching.
కాబట్టి అది నిజంగా హృదయం వేదన కలిగించేటువంటి పరిస్థితి.
But he gave up his son to the Lord and buried his son by his own hands on the day.
అయితే ఆ దినాన్ని దేవునికి తన కుమారుని అప్పగించినట్లుగా తన సొంత చేతులతో గుంట తవ్వి తన కుమారుని పాతి పెట్టాడు.
And his wife became psychologically weak
కాబట్టి దాన్ని బట్టి తన యొక్క భార్య మానసికంగా మతిస్థిమితాన్ని కోల్పోయిందిగా అయింది.
because she lost a son.
ఎంచేతంటే కుమారుని కోల్పోయింది.
And it's very tough for uh, sisters to digest that loss.
కాబట్టి సహోదరులకు అలాంటి నష్టాన్ని నిజంగా జీర్ణించుకోవడం చాలా కష్టం అయిపోతుంది.
And she was almost housed in the house.
దాదాపుగా ఆమె ఇంటికి మరి పరిమితి అయిపోయింది.
She was not released outside the house because she was not sound mentally.
కాబట్టి ఆమె మానసిక మానసిక పరిస్థితి బాగులేదు కాబట్టి ఆమె ఇంటి వదిలి బయటికి వెళ్ళేదాని కొరకే అనుమతి లేకుండా.
One side his wife is like that.
ఒకవైపు చూసేటప్పుడు చూస్తే ఆయన భార్య లాగుంది, రెండోదిగా కుమారుని కోల్పోయాడు,
Secondly, lost his son. And thirdly, he has no support from surroundings.
మూడోదిగా పరిసరాల నుంచి చుట్టువారి నుంచి సహాయం లేదు,
And fourthly, for seven long years, there are only three people saved.
నాలుగోదిగా చూసినప్పుడు ఏడు దీర్ఘ సంవత్సరాల ప్రయాస తర్వాత కేవలం ముగ్గురు మాత్రమే రక్షణ పొందారు.
Is it the will of the Lord to serve in India?
కాబట్టి భారతదేశంలో దేవుని సేవించడం దేవుని చిత్తమా?
Then you know the famous quotation of William Carey,
William Carey గారు చెప్పినటువంటి ప్రఖ్యాతమైనటువంటి ఆ మాటలు మీకు తెలుసు అనుకుంటా.
attempt great things for God, expect great things from God.
దేవుని నిమిత్తమై గొప్ప సంగతులను తలపెట్టు, దేవుని కొరకై గొప్ప సంగతులను ఆశించు అని.
Now once his wife was just there in the room and uh, hitting her head to the wall.
ఒక సందర్భంలో ఆయన భార్య తన ఇంట్లో తన యొక్క తలను గోడకలా గట్టిగా కొట్టుకుంటా ఉంది, ఆ రక్తం కారిపోతా ఉంది.
She was bleeding. He was there at his office preparing the translation manuscript.
ఆయన మరి వ్రాతప్రతులు, ఈ యొక్క తర్జుమా చేసేటువంటి వ్రాతప్రతులు అవి సిద్ధపాటు దాంట్లో ఆఫీస్లో ఉన్నాడు.
And somebody passed a message saying that his wife is not well and really hitting herself uh, uh, to the door wall.
కాబట్టి ఎవరో తీసి వర్తమానం ఆయనకు అందజేశారు ఏంటంటే, మీ భార్య పరిస్థితి బాగాలేదు, తల బాదుకుంటుంది, అలా రక్తం కారిపోతుంది అని చెప్పారు.
So he left that uh, office, uh, uh, manuscripts and the translation machine and all the people there, and he started to run to the home.
అప్పుడు తన దగ్గర ఉన్న ఆ యొక్క వ్రాతప్రతులు, ఆ యొక్క తర్జుమా చేసేటువంటి ఆ మిషన్ అంతా అలా విడిచిపెట్టి పరిగెత్తి తన ఇంటికి తను వెళ్ళాడు.
And before he could reach home, he was in the middle of the road.
ఇంటికి చేరేదానికి ముందుగానే ఆయన రోడ్డు మధ్యలో ఉన్నాడు.
Imagine that in those days there, there were no buses like this, no share autos, no cars, no transport facilities as we do enjoy today.
చూడండి, ఆ దినాల్లో ఈ దినాన మనం అందించేటట్లుగా ఆ దినాల్లో వాహనాలు కానీ, కార్లు కానీ, లేకపోతే షేర్ ఆటోలు కానీ, బస్సులు కానీ ఇలాంటివి ఏవీ లేవు.
Somebody came, ran,
ఎవరో పరిగెత్తుకుంటూ వచ్చారు.
and said unto him, your office is set ablaze in fires.
ఆయనతో అన్నారు, వారు వారు చెప్పారు కదా, మీ కార్యాలయం అంతా కూడా అగ్ని ప్రమాదంతో అంటుకుంది,
All your trans- uh, translating manuscripts are uh, burnt.
మీరు రాతప్రతులు ఏవైతే తర్జుమా చేశారో అవన్నీ కూడా కాలిపోయాయని చెప్పారు.
Then he was standing between his wife and his work.
కాబట్టి ఇప్పుడు ఒకవైపు ఏమో తన పని, తన భార్య, ఇటువైపు మధ్యలో నిలబడ్డాడు.
Where to go?
ఎక్కడికి వెళ్ళాలి?
Is it the will of the Lord?
ఇది దేవుని చిత్తమా?
Is the chastisement of God is the suffering?
కాబట్టి దేవుని యొక్క శిక్షణ ఇది నిజముగా శ్రమ దేవుని చిత్తమా?
What will do?
ఏం చేయాలి
What if we do that?
మనము ఆ పరిస్థితుల్లో ఉంటే మనం ఏం చేసి ఉండేవారు?
We cannot imagine ourselves there in the shoes of William Carey.
William Carey గారి యొక్క స్థానంలో మనం ఉండడం నిజంగా ఊహించలేం అసలు.
Not even one second we cannot imagine.
కనీసం ఒక్క క్షణం కూడా మనం ఉండలేం.
Then he ran to the office.
అప్పుడు కార్యాలయం పరిగెత్తుకెళ్ళాడు.
Then he was saw some destroyed uh, structure there.
ఆయన చూసినప్పుడు అంతా కూడా పూర్తిగా కుప్పకూలిపోయి పాడైపోయి కాలిపోయినటువంటి స్థితి చూశాడు.
All his team's efforts were burnt,
ఆయన బృందం అంతా కలిసి చేసినటువంటి ఆ ప్రయాసం అంతా కాలిపోయింది.
and there was nothing but ashes.
కాబట్టి మీ పూర్తిగా ఏమీ లేదు, బూడిద మిగిలిపోయింది.
Does the Lord allow uh, such a suffering in our lives?
దేవుడు మన జీవితంలో అలాంటి శ్రమను అనుమతిస్తాడా?
If that is the case,
అలా అలాంటి పరిస్థితి అయితే మనం ఎలాంటి తీర్మానం తీసుకుంటాం?
what decision will take? I want to go back to my home.
నా ఇంటికే తిరిగి వెళ్తానా?
I don't want Christ.
నాకు క్రీస్తు అవసరం లేదంటానా?
I don't like to read the Bible. I don't like to pray.
నేను ఇక బైబిల్ చదవను, నేను ప్రార్థన చేయను, ఇక సహవాసం ఇష్టం లేదు, ఈ క్రీస్తు నాకు అవసరమే లేదు.
I don't like to have fellowship. I don't want this Christ any longer. On one side my family, on the other side my firm.
ఒకవైపు ఏమో నా కుటుంబము, ఒకవైపు ఏమో నా యొక్క పరిచర్య, ఒకవైపు నా భార్య, ఒకవైపు ఏమో నా పని.
One side my wife, on the other side my work. But the passion for Christ helped him to stick on to his call, courage, commitment, and commission.
అయితే క్రీస్తు పట్ల తనకున్నటువంటి అధికమైన ఆసక్తి, ఆ మంట, రోషము ఎంతో ధైర్యముతో, ప్రతిష్ఠితతో, ఆయన సహన సాహసంతో ముందుకెళ్ళే దాని కొరకే సహాయపడింది.
And to cut the story